Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా అబ్బాయికి అయితే సాటర్డే నుంచి హెల్త్ బాగాలేదన్నాను కదా, వస్తుంది తగ్గుతుంది వస్తుంది తగ్గుతుంది. సెలవు పెట్టరా అంటే పెట్టడు, అలాగే వెళ్ళిపోతున్నాడు. ఈరోజు కూడా సెలవు పెట్టినా అంటే పెట్టలేదు, ఇంకా వెళ్ళిపోయాడు. ఇంకా రేపు ఎలాగా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కదా, మరి రేపు సెలవు ఉంటుంది కదా ఇంకా అనేసి వెళ్ళిపోయాడు అన్నమాట. ఇదైతే నిన్న ఈవినింగ్ తీసిన వ్లాగు. ఇంకా నిన్న ఈవినింగ్ అయితే నిన్న చట్నీ ఉంది, పుదీనా టమాటా చట్నీ ఉంది కదా అని చెప్పేసి ఇంక పిల్లలు వచ్చినప్పుడు తింటారు కదా, ఇంకా మా హస్బెండ్ కూడా తింటారు కదా అని చెప్పేసి ఇంక ఇడ్లీ అయితే పెడతాను అనమాట. రాగి ఇడ్లీ పెడదాము. పొద్దుటైతే వైట్ ఇడ్లీ పెట్టాను కదా మామూలుది, ఇంకా ఒక పూట రాగి ఇడ్లీ పెడదామని రాగి పిండి అయితే వేసి కలుపుతున్నాను. రాగి ఇడ్లీ అంటే మా అమ్మాయి తిందు, కానీ వేడివేడిగా ఉంటే తింటారు, అది ఒకటో రెండో అన్నా తింటుంది కదా అని చెప్పేసి ఇంక ఈ రాగి ఇడ్లీ అయితే పెడుతున్నాను అనమాట. రాగి పిండి ఎలాగన్నా సరే, జావలాగైనా సరే, రాగి సంకటిలాగైనా సరే, లేకపోతే ఇలా ఇడ్లీలో అయినా సరే తింటే చాలా మంచిది. కానీ పిల్లలు తినరు. ఇంకా నేనైతే ఇంకా ఈ రాగి ఇడ్లీ చేస్తున్నాను, చట్నీ ఉంది కదా అని చెప్పేసి. ఇంకైతే గోంగూర ఉంది, చుక్కకూర ఉంది. గోంగూర కొద్దిగా ఉంది, చుక్కకూర కొద్దిగా ఉంది. మొన్న కోటి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నాను అనమాట ఆకుకూరలు. అయితే అది గోంగూర కొంచెం నోటికి పుల్ల పుల్లగా ఉంటుంది కదా, తింటాడేమో అన్నట్టు గోంగూర టమాటా చేద్దాం అనుకుంటున్నాను అనమాట నైట్ డిన్నర్లోకి. మరి ఏం చేస్తాడో తెలీదు, ఇంక ఇడ్లీ తినేసి ఉండిపోతాడో మరి అన్నం తింటాడో తెలీదు. నేనైతే ఫస్ట్ అయితే ఇడ్లీ వండేస్తాను. ఇడ్లీ వండేసి ఇంకా పచ్చడి ఉంది కదా వేసి పెట్టేస్తాను. పిల్లలు వచ్చాక మా హస్బెండ్కి మా అబ్బాయికి అయితే పెట్టేస్తాను. కొన్ని శనగలు అయితే ఉన్నాయి, కొంత స్వీట్ కార్న్ అయితే బాయిల్ చేసి పెట్టాను, ఇంకా అవి అదైతే ఇంకా పెట్టేస్తాను అనమాట వాళ్ళిద్దరికీ. మా హస్బెండ్ అయితే ఇడ్లీ తింటారు, మా వాడైతే శనగలోనే ఇంకా ఇడ్లీ అయితే తింటాడనమాట. వాళ్ళకి పెట్టేసి ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే గోంగూర చుక్కకూర రెండు ఉన్నాయి కదా కలిపి చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఏం జరుగుతుందో, చల్లగా ఉంది కదా బిర్యానీ చేద్దాం అనుకున్నాను, కానీ బిర్యానీ చేసేంత ఓపిక లేదు, ఏంటో తెలీదు. ఇంకా సరే సింపుల్గా గోంగూర చుక్కకూర రెండు కలిపేసి టమాటా వేసేసి పుల్ల పుల్లగా వండుదాం, పుల్ల పుల్లగా తింటారు కదా, మా అమ్మాయికి కూడా ఇష్టమే అలాగా, కోడిగుడ్డు పొరోట వేద్దాము అన్నట్టు అనుకుంటున్నాను అనమాట. అది ఫస్ట్ అయితే టిఫిన్లు అయిపోయినాయి అనుకో, టిఫిన్లు తినేసారనుకో, టీలు తాగేస్తే నైన్ థర్టీకి కదా మేము తినేది, అప్పటికి ఆలోచిస్తాను ఏం చేయాలన్నది. ఇప్పుడైతే టిఫిన్ పెట్టేస్తున్నాను అనమాట. మా హస్బెండ్ అయితే వచ్చేసారు, మా అబ్బాయి అయితే ఇంకా రాలేదు, మా హస్బెండ్ వచ్చారు, ఆయనకైతే టిఫిన్ పెడుతున్నాను. మా ఆయనకి టిఫిన్ పెట్టేసి ఇంకా టీ అయితే పెట్టేస్తాను. టీ ఉన్నది, నేను నాలుగు గంటలకి టీ పెట్టుకున్నాను, చల్లగా ఉంది కదా, మా హస్బెండ్ వచ్చిన వరకు పెట్టుకోను, అసలు చల్లగా ఉంది కదా తాగాలనిపించిందని నేను పెట్టేసుకున్నాను. కొద్దిగా టీ ఉన్నది, ఇంకా టీ అయితే మా హస్బెండ్కి ఇంకా వేడి చేసి ఇచ్చేస్తాను అనమాట. ఫస్ట్ అయితే టిఫిన్ పెట్టేస్తాను.
మా అబ్బాయి వచ్చాక వాడికి ఇడ్లీ పెట్టి రాగి జావ ఇస్తాను. రాగి జావ కాసాను మార్నింగు, ఇంక రాగి జావ తాగుతాడు వాడు శనగలు తినేసి. ఇంక వాడు కూడా వచ్చాడు, వాడికి కూడా పెట్టేశాను. టైం అయితే నైన్ థర్టీ అయ్యింది. ఇవన్నీ కట్ చేసుకున్నాను అనమాట. టమాటాలు, పచ్చిమిర్చి, గోంగూరది అయితే ఇందాక ఐదు గంటలకే శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాను, వాటర్ అంతా వాడుతుందని. ఇంకా టమాటాలు పచ్చిమిర్చి అయితే వేస్తాను అనమాట. అవి కొంచెం వేగాక దాంట్లో కొద్ది పసుపు, కొద్దిగా సాల్ట్ అయితే వేస్తాను. అది కొంచెం బాగా మగ్గాక ఈ గోంగూర చుక్కకూర ఉంది కదా, ఇదైతే వేసేసుకోవాలన్నమాట. ఇది ఎలా ఉంటుందంటే ఎండ్రేలు ఉంటే బాగుంటుంది. ఇంకా ఫీవర్గా ఉంది కదా, ఎండ్రేలు అలాంటివి పెట్టవచ్చు పెట్టకూడదు అని చెప్పి వేయలేదు, తింటాడేమో వాడు అన్నట్టు. వాడు తినడని తెలిస్తే ఇంకా మాకంటే ఎండ్రేలు వేద్దును, ఎండ్రేలు వేస్తే చాలా బాగుంటుంది ఎండ్రేలు గోంగూర. పచ్చిరొయ్యలు కూడా బాగుంటాయి కానీ ఇక్కడ అంత దొరకవు, పెద్దవి దొరుకుతాయి, చిన్నవి దొరకవు ఇక్కడ. ఇంకా ఎండ్రేలు అయితే నేను ఎప్పుడు రెడీగా పెట్టుకుంటాను అనమాట. బీరకాయలోని, కోడిగుడ్లోని అలా వేయడానికి, మధ్య మధ్యలో వేయడానికి. ఇవైతే బాగా మగ్గిపోయింది టమాటాలు పచ్చిమిర్చిని. ఇంక ఇప్పుడైతే ఈ గోంగూర ఇదైతే వేసేస్తాను ఇందులో. వేసేసి కొంతసేపు మూత పెట్టేస్తే మగ్గిపోతుంది. బాగా లేతగా ఉంది, బాగుంది, ఫ్రెష్గానే తీసుకున్నాను అనమాట. అంటే గోంగూర పప్పు వండుదాము లేదంటే గో చుక్కకూర పప్పు వండుదాము అన్నట్టు కొద్ది కొద్దిగా తీసుకున్నాను. ఇంకా సరిపోదా కొద్ది కొద్దిగా వండితే రెండు కలిపేసి వండేస్తే సరిపోతుంది అన్నట్టు ఇంకా రెండు కలిపేసి అనమాట. ఇంక ఇదైతే రెడీ చేసేసి పెట్టుకున్నాను కదా, ఇంక ఇదైతే వేసేస్తున్నాను ఇందులోని. ఇదైతే మూత పెట్టేయాలన్నమాట. వేసేసి మూత పెట్టేస్తే మొత్తం చూడడానికి అంత మూకుడు నిండినట్టు ఉన్నదా, అది మూత పెడితే కొద్దిసేపటికి ఎంత అవుతుంది, ఎంత అవ్వదు, మగ్గిపోద్ది మొత్తం. అదే ఇంకా ఇదైతే బాగా కలిపేసి కొద్దిగా చింతపండు అయితే వేస్తాను, పుల్ల పుల్లగా ఉంటుంది కొంచెం. టమాటా వేసినా కూడా కొద్దిగా చింతపండు వేస్తేనే బాగుంటుంది. కొద్దిగా చింతపండు వేసి ఉప్పు కారం వేసి కొంచెంసేపు ఉడకనివ్వాలన్నమాట. ఉడకనిచ్చి అప్పుడు తాలింపు అయితే వేసుకోవాలి. ఇంకా కోడిగుడ్డు కోడిగుడ్డు పొరోట వేస్తున్నాను, ఒకవేళ తింటాడేమో వాడని చూస్తాను. ఇప్పుడే నాకు వద్దు, నేనేం తిన్ను, నాకు కొన్ని పాలు కలిపేసి ఇచ్చేయమ్మా అని అంటున్నాడు. కొద్దిగా తింటావా డాడీ అంటే నేనేం తిన్ను, కొద్దిగా పాలు కలిపేసి ఇచ్చే, ఇడ్లీ తిన్నాను కదా నాకు ఇంకేం వద్దు అని ఈజీగా ఉన్నట్టు ఉన్నది అని అంటున్నాడు. ఇంకైతే సరే నాన్న, అయితే పడుకునేటప్పుడు ఇస్తానులే అని చెప్పానమాట. ఇంకైతే ఇందులోని కొద్దిగా చింతపండు అయితే వేసాను. చింతపండు వేసేసి దీంట్లోకి సరిపడినంత ఉప్పు కారం అయితే వేసేసుకుంటాను అనమాట.
ఇందులోకి ఎండుమిరపకాయలు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఇంగువ వేసి తాలింపు పెట్టుకోవాలి. కరివేపాకు అయితే లేదు, ఇంకా మామూలుగా ఇవైతే వేసి తాలింపు పెట్టేస్తాను అనమాట. తాలింపు పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంతసేపు ఉడకనిచ్చేసి ఇంకా అలాగా గరిటెతో అలా స్మాష్ చేసేస్తే ఉడికిపోతుంది. ఆల్రెడీ ఉడికిపోయింది, లేతగానే ఉంది కదా. ఇంకా అలా కలిపేసుకుని ఇంకా తాలింపు అయితే పెట్టేస్తాను. ఇంక ఇదైతే ఉడికిపోయింది కదా, ఇంకా తాలింపు పెట్టేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్నా బాగానే ఉంటుంది, తాలింపు పెట్టుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఈ తాలింపులు ఇంగువ అది వేస్తాం కాబట్టి ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఎండ్రాయిలు ఉంటే ఇంకా బాగుంటుంది కదా. ఇంకైతే లేదు కాబట్టి ఇంక మామూలుగా అయితే తాలింపు పెట్టేస్తున్నాను. ఇదైతే బాగా ఉడికిపోయింది. ఇంకొక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా బౌల్లోకి తీసేసుకొని ఇంక ఇందులో అయితే తాలింపు అయితే వేసేస్తాను అనమాట. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా ఇంగువ అయితే వేసి తాలింపు వేసేస్తాను. మన గోంగూర టమాటా అయితే రెడీ అయిపోతుంది. ఇంక ఈ కడాయిలోనే కోడిగుడ్డు పొరట వేసేద్దాం అనుకుంటున్నాను ఈ తాలింపు అయిపోయాక. కాకరకాయలు ఉన్నాయి. కాకరకాయలు మా అమ్మాయి, మా ఆయన, నేను తింటాం, మా అబ్బాయి తినడు. కాకరకాయ ఫ్రై చేద్దాం అనుకున్నాను. బీరకాయ మా అబ్బాయి తినడు, మా అమ్మాయి తింటుంది, నేను తింటా. ఏంటి అంటే అందరూ అన్నీ తినరు బాబోయ్. ఈ పొద్దున్న లంచ్ బాక్సులకి పిచ్చి వచ్చేస్తుంది. బీరకాయ వండుతానంటే వాడొద్దు అంటాడు, కాకరకాయ వండుతాను వాడు. ఏంటో ఒకళ్ళకి నచ్చి దోసకాయ పప్పు వండుతానంటే మా అబ్బాయి తింటాడు, మా అమ్మాయి తినదు. ఏంటో వంటల బాక్సులు కానీ ఏదైనా సరే వంట మేము ఇది తినం, మేము అది తినం, మేము ఇది తినం, మేము అది తినం అని పెడతారు. ఇంకా పోపు అయితే బాగా ఏగిపోయింది. ఇంక ఇందులో అయితే తాలింపు వేసేస్తున్నాను. వేసేసి ఇంకా ఇదైతే పక్కన పెట్టేసుకుంటాను. పక్కన పెట్టేసి ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేస్తాను. ఆయిల్ వేసేసి ఒక రెండు మూడు కోడిగుడ్లు అయితే పొరట్లాగా వేసేస్తాను ఆ గోంగూరలో కాంబినేషన్లో నంచుకోవడానికి. ఉడకబెడదాం అనుకున్నాను. ఉడకబెడితే మా అమ్మాయి ఏం చేస్తుందంటే లోపల తీసి పక్కన పెడుతుంది. నేనే అంతే, మా అందరూ అంతే, వేస్ట్ చేస్తున్నారు అలాగని చెప్పేసి ఇంక ఇలా పొరట్లాగా వేసేస్తున్నాను అనమాట. కొద్దిగా ఆయిల్ వేసాను, కొద్దిగా జీలకర్ర వేసాను. కొంచెం జీలకర్ర కొంచెం చిటపటమన్నాక ఒక మూడు కోడిగుడ్లు అయితే పగలగొట్టి వేస్తాను. వేసి దాంట్లోనే ఉప్పు, కారం, కొద్దిగా గరం మసాలా వేసి కలిపేస్తాను అంతే. సింపుల్గా అయిపోతుంది. ఇదైతే వైటు ఎల్లో కూడా తింటారు కదా, ఉడకబెట్టింది అయితే పాడేస్తున్నారు, అందుకని చెప్పేసి ఇంక ఇలాగే చేస్తున్నాను అనమాట. ఇంకా కోడిగుడ్డు పొరోట వేసేసి ఇంకా రైస్ అయితే కడిగేసి పెట్టేసుకుంటాను. టైం అయితే nine thirty, quarter to ten అయ్యింది. ఇంకా వాడైతే పాలు కాసి ఇచ్చేయమ్మా అన్నాడు.
వాడికైతే పాలు కాసి ఇచ్చేస్తాను. ఇప్పుడు కాదు, మేము తిన్నాక ఇంకా డిష్ వాషర్లో గిన్నెలు అవి పెట్టుకుంటే టైం ఉంటుంది కదా, ఆ టైంలో అయితే వాడికి అయితే పాలు కాసిస్తాను. ఇప్పుడు లంచ్ బాక్సులు అవన్నీ డిష్ వాషర్లో పెట్టాలి. ఇంక ఇప్పుడు మేము తిన్నవి లంచ్ బాక్సులు అవన్నీ డిష్ వాషర్లో పెట్టాలన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మేము తినేసాక వాడికి పాలు కాసిస్తాను. ఇంకా కోడిగుడ్డు పొరట అయిపోయాక ఇంకా రైస్ కడిగేసుకుంటున్నాను. రైస్ కడిగేసుకుని కోడిగుడ్డు పొరట తీసేసి ఇంకా దాని మీద అయితే రైస్ పెట్టేస్తాను అనమాట. ఇంకా మేమిద్దరం అయితే తినేస్తాం. మా హస్బెండ్ ఇడ్లీ తినేసారు కదా, మా హస్బెండ్ ఇంకా అన్నం తినరు. ఇంకా వాడైతే పాలు తాగుతానమ్మా అన్నాడు. ఇంకా మేమిద్దరం అయితే తినేస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేశారంటే నేను అలాంటి వీడియోస్ పెట్టడానికైతే ట్రై చేస్తాను. ఇంకా బాబుకి ఒంట్లో బాగోక కొంచెం నాకు ఏం చేయాలో ఏం అర్థం అవ్వట్లేదు, ఇంట్రెస్ట్గా ఉండట్లేదు ఏం చేయడానికన్నా వంట. వాడు అందరూ తిని వాడు చలాకీగా చక్క చక్క తిరిగితే ఉంటేనే ఒక రకంగా యాక్టివ్గా ఉంటుంది. వాడు డల్గా ఉంటే మా ఇల్లంతా కూడా డల్గానే ఉంటుంది. మా ఇంట్లో కొంచెం యాక్టివ్గా ఉండేది వాడే. వాడే డల్గా ఉంటే నాకు ఇంకా డల్ అయిపోతుంది నేను అదనమాట. ఇంకా రైస్ అయితే పెట్టేసాను, ఇంకా రైస్ కూడా అయిపోతుంది. ఇంకా మేమైతే తినేస్తామన్నమాట, మా అమ్మాయి నేను. ఇంకా తీసుకొచ్చానమ్మ అంటే తెచ్చే అమ్మ తినేద్దాం అన్నది. ఇంకా మేము మా అమ్మాయి నేనైతే పెట్టుకుని వేడివేడిగా తినేస్తున్నాం. Okay friends, bye, see you next video. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, see you next.